నమస్తే. మీకు అసలు సిసలు ఒక భూమిపుత్రుణ్ణి చూపించే ప్రయత్నంలో ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాం. ఆయన ఒక ప్రజాప్రతినిధి, రెండుసార్లు ఎమ్మెల్యే. కానీ వ్యవసాయ సీజన్ వచ్చిందంటే మనకు వ్యవసాయ పొలాల్లో కనిపిస్తారు, నాట్లేసే దగ్గర, కలుపులు తీసే దగ్గర, కోతలు కోసే దగ్గర. తనకిష్టమైన పని వ్యవసాయం కావడంతో ఒకవైపు ప్రజాసేవ, మరోవైపు వ్యవసాయం చేస్తున్న ఆ ప్రజాప్రతినిధి నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. అన్న నమస్తే.
నమస్తేనా.
సో వేదికల మీద తెల్ల బట్టలు వేసుకొని మైకు ముందు స్పీచ్లు ఇచ్చే ఎమ్మెల్యే వీరేశం ఇక్కడ బురదమడిలో పాయింట్ పైకి చెక్కి నడుముకు టవల్ చుట్టి నారు పని చేసుకుంటా ట్రాక్టర్ నడుపుకుంటా అంటే ఏంది ఇంత వ్యత్యాసం ఎందుకు రెండింటి మధ్యన?
మనం ఆ డయాస్ మీదకి పోవాలంటే మనకు కొంత శక్తి ఉండాలి.
ఓకే.
ఆ శక్తి కావాలంటే ఇంత బుక్కెడు భూ ఉండాలి. ఆ భూ అనేది ఉంటుంది ఈ నేల నుంచే వస్తుంది, బురద.
సో బురద బురద నుంచి.
కాబట్టి ఐదేళ్ళు నే భూమిలోకి మట్టిలోకి పోతేనే, ఐదేళ్ళు నో నోట్లోకి పోతేనే ఆ తినే తిండి కడుపుకి ఈతమవుతుంది అనేటువంటిది నమ్మినటువంటి వ్యక్తిని కాబట్టి, నా వృత్తి వ్యవసాయం కాబట్టి, వ్యవసాయము ఫస్ట్ మా అమ్మ నాన్న కూడా వ్యవసాయ కుటుంబం, వ్యవసాయాన్ని నమ్ముకొని వ్యవసాయం ఆధారితమైన కుటుంబం, అక్కడి నుంచి ఎదిగి వచ్చినటువంటి వాళ్ళం కాబట్టి ఆ మూలాల్ని మర్చిపోకుండా ఇడిచిపెట్టకుండా అదే జీవ జీవనాధారంగా, ప్రధానమైనటువంటి జీవనాధారంగా ఎంపిక చేసుకొని దాన్ని విస్మరించకుండా ఆ పని చేసుకుంటూ మిగతా సంబంధించినటువంటి రాజకీయము ఇటు వ్యవసాయం రెండు కూడా సైమల్టేనియస్గా నడుపు నడుస్తుంది.
ఓకే ఓకే ఓ ఓకే ఓకే ఓ ఓకే. సో దీన్ని వదిలిపెడతలేరు, దాన్ని వదిలిపెడతలేరు.
దాన్ని వదిలిపెట్టు.
సో ఎంత ఉందన్న మీకు ఇక్కడ?
ఇది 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 లేనిది అది లేదు.
లేదు. సో ఫస్ట్ నుంచి మనది వ్యవసాయ కుటుంబం అంటే.
ఫస్ట్ ఇది వ్యవసాయ కుటుంబం, ఫస్ట్ ఇది బేస్ ఇది కాబట్టి మూలాల్ని మర్చిపోకుండా నాకు ఇష్టమైన వ్యవసాయాన్ని కూడా విస్మరించకుండా ఈ రెండింటిని కూడా సైమల్టేనియస్గా కొనసాగుతూ ఉంది.
ఓకే ఓకే
ఇక్కడ ఒక ముప్పై ఐదు ఎకరాలు ఉంటుంది నాకు.
ఓకే
ముప్పై ఐదు ఎకరాలలో దాదాపు అంటే ఇప్పుడు వర్షాలు కొంచెం తక్కువ ఉండి ఇక్కడ వాటరు తక్కువ ఉన్నది కాబట్టి మళ్ళీ వర్షాలు పడితే ఇంకో కొంచెం సెకండ్ పోసినాం నారు, ఫస్ట్ పోసినటువంటి నారు ఇప్పుడు కొంత నాటు పెడుతున్నాం.
లేక అవును. ఓకే
సెకండ్ పోసిన నారు ఇంకొక పది రోజులకు వస్తుంది.
ఓకే
ఈ పది రోజుల వర్షాలు పడితే మిగతాది కూడా దున్ని పెడతాం. నియరెస్ట్ ఒక ఇరవై ఎకరాల వరకు, పద్దెనిమిది నుంచి ఇరవై ఎకరాలు నాటు పెడతాం. వర్ష ఆధారమైనటువంటి వర్షాన్ని బట్టి వాటర్ సోర్స్ని బట్టి పెట్టుకుంటాం.
ఓకే
కొంత నిమ్మ తోట ఉంది, కొద్దిగా సైడ్ నెట్ హౌస్ ఉంది. ఆ తర్వాత పై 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 భాగాన నర్సరీకి రెంట్ ఇచ్చినాము.
ఓకే. సో అది నర్సరీ రెంట్కి ఇచ్చారు. ఓకే,
ఇక మా ఇంటి మందం ఒక హాఫ్ ఎకర్ వరకు ఇక్కడ కూరగాయలు ఆర్గానిక్ స్టైల్లో కూరగాయలు మా వరకు పండించుకున్నాం ఇంటి వరకు.
మీ వరకు, మీ ఇంటి వరకు. ఓకే.
ఎట్లా
అంటే అన్న ఇప్పుడు ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న ఏ భూ యజమానైనా, ఏ వ్యవసాయదారుడైనా సాధ్యమైనంత వరకు గట్టు మీద ఉండి వర్కర్స్ తోటి పని చేయించడము, ఏదో అవసరం వస్తే తప్పితే మడిలోకి దిగరు. సో మీరు ముప్పై ఐదు ఎకరాల ఆసామి ఎమ్మెల్యే, సో మీరు బురద మడిలోకి దిగి పనిచేయాల్సిన అవసరం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నాకు మొలకలు వేసే రోజు కంపల్సరీ నా ఇన్వాల్వ్మెంట్ ఉండాలని నేను భావిస్తాను. నేను ఇన్వాల్వ్ అవుతాను.
ఓకే.
నాటు పెట్టే రోజు నేను ఇన్వాల్వ్ అవుతాను. వాళ్ళతో పాటు నేను పనిచేస్తేనే నాకు సంతృప్తి.
ఓకే.
వరి కోసే రోజు కూడా నేను ఇన్వాల్వ్ అయ్యి చెప్పేసి ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళతో భాగమైతేనే నాకు సంతృప్తి ఉంటుంది.
ఓకే.
అంటే ఇక్కడ పండుతున్న పంటలో నా చెమట సుక్కలు, నా భాగస్వామ్యం లేకుండా వచ్చినటువంటిది నాకు సంతృప్తిని ఇయ్యదు, నాకు తృప్తి ఉండదు.
ఓకే. చాలామంది వ్యవసాయాన్ని వదిలిపెట్టి వ్యవసాయము పండగలా లేదు దండగలానే ఉంది, నష్టాలు మూట కట్టుకుంటున్నామని భూముల్ని రియల్ ఎస్టేట్గా మార్చడమో లేదంటే ఇతర కమర్షియల్ వ్యాపారాలకు పోతున్న వాళ్ళని చూస్తున్నాము. ముఖ్యంగా రాజకీయ నాయకులు అంటే ప్రధానంగా రియల్ ఎస్టేట్లో మనకి ఎక్కువ కనిపిస్తారు, లేదంటే ఇండస్ట్రీస్ సైడ్ కనిపిస్తారు. సో మీరు వ్యవసాయాన్ని నమ్మడానికి, వ్యవసాయం మీదనే ఆధారపడడానికి ప్రత్యేక రీజన్ ఉందా?
అంటే మాకు నాన్న సంపాదించినటువంటి భూమి ఒక నలభై ఎకరాలు.
ఓకే.
మాకు ఊహ తెలిసిన కాంచి మేము భూమిని నమ్ముకొని మా కుటుంబం బతికింది. భూమి మీదనే ఆధారపడి మా నాన్న మమ్మల్ని పెంచిండు, పెద్ద చేసిండు, చదివిపించిండు.
ఓకే.
మేము ఈ స్టేజ్కి రావటానికి కూడా మా నాన్న భూ ఆధారితమైనటువంటి రైతు, అక్కంచినే మమ్మల్ని పెంచి పెద్ద చేసిండు.
అవును. ఓకే.
కాబట్టి భూమిని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా చెడిపోయినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి మేము కూడా కుటుంబము నేపథ్యం కూడా మొదటి నుంచి భూమిని నమ్ముకునే ఉన్నాం. నేను కూడా ఫస్ట్గా విశ్వసించేది వ్యవసాయాన్ని, భూమిని.
ఓకే. సో ఎందుకంటే నేను రియల్ ఎస్టేటు అంటే వ్యవసాయ పొలాలు రియల్ ఎస్టేట్ ప్లాట్లుగా మారుతున్నాయి కదా.
రియల్ ఎస్టేట్ అనేది ఒక రియల్ ఎస్టేట్ అనేది ఒక గేమ్.
ఓకే.
ఇది అనేటువంటిది
అంటే మీరు టౌన్కు దగ్గర ఉంది, రోడ్డు పక్కనే ఉంది భూమి, ఇది మారలేదు ఏందని అడగడం నా ఉద్దేశం.
ఇది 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 సంబంధించిన బతుకునిచ్చేటువంటిది, బుక్కెడు బువ్వ పెట్టేటువంటి ఒక ఉత్పత్తి కేంద్రం ఇది.
ఓకే.
కాబట్టి దీన్ని ఆ వైపుగా మలసలేదు నేను.
కరెక్టే. వ్యవసాయం చేస్తున్న రైతులకు చాలామంది నష్టాలు మూటగట్టుకుంటున్న దశలో అసలు నష్టాల నుంచి బయటపడడానికి రైతులు ఏం చేస్తే బాగుంటుంది అన్నది ఐడియా ఉందా మీకు ఏమన్నా ఒక వ్యవసాయదారునిగా?
అంటే రైతులు సంబంధించి లాభసాటి పంటల కోసము మార్కెటులో ఏది లాభసాటి అని చెప్పేస్తే దాని వైపు పరిగెత్తకుండా మనకున్నటువంటి భూమి, ఆ భూమి యొక్క నేల స్వభావము, అక్కడున్న వాటర్ సోర్సెస్కి అనుగుణంగా మనం వెచ్చించే టైము, మనం చేసేటువంటి శ్రమ, దీనికి అనుగుణంగా మనం ఎంపిక చేసుకోవాలి.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు నేను ఎక్కువ సమయము ఈడ ట్వంటీ ఫోర్ అవర్స్ నేను సమయం కేటాయించలేను.
అవును.
కేటాయించలేను కాబట్టి నేను కూరగాయల సాగు, లేదనుకుంటే ఏదన్నా సంబంధించినటువంటి కమర్షియల్ సాగు దాన్ని ఉంటే నేను కాన్సన్ట్రేషన్ చేయలేను.
ఓకే. అవును.
వరి అయితే మేము దున్నిచ్చి నారు పెట్టి, నాటు పెట్టిన తర్వాత మధ్యన ఒకసారి కలుపు మందు, ఒకసారి కలుపు తీపియటమా లేదా కలుపు మందు కొట్టడమా, మధ్యన ఏదన్నా తెగులు వస్తే తెగులు మందు, ఆ తర్వాత వరి కోత.
అవును. పోతా.
కాబట్టి పెద్ద రిస్క్ లేదు.
<laughs> ఓకే.
దానికి అనుగుణంగానే నేను నాటుకు సంబంధించినటువంటి ఎక్కువ ఇచ్చిన. నిమ్మ తోట ఉంది. నిమ్మ తోట మేము పెంచి ఇది అయిపోయేసిన తర్వాత మేము వాటర్ ఇస్తాము, వాళ్ళకు లీజుకి ఇచ్చేస్తాం లీజుకి ఇచ్చేస్తాం.
ఉమ్. ఉహు. లీజ్కి ఇచ్చేస్తారు. ఓకే. ఉహు.
కాబట్టి ఇయర్లీ మాకు ఇంత వచ్చేస్తుంది.
ఉహు.
కాబట్టి మనం ఇచ్చేటువంటి, మనం పూర్తిగా దాని మీద ఆధారపడినటువంటి రైతులు రెండు మూడు రకాల పంటలు తీసేటువంటి ఒక ప్రయత్నం చేయాలి.
ఓకే. ఉమ్.
వ్యవసాయం కూడా ఏంటంటే ఇక్కడ తీసి అక్కడ పెట్టి, అక్కడిది తీసి ఇంట్లో వేసుకునేటువంటి పరిస్థితి ఉండాలి. కానీ బయట నుంచి లక్షల రూపాయలు పెట్టుబడి తీసుకు పెట్టి తీసుకొచ్చి వర్షాలు భూమిలో పోసి, వర్షాలు రాకుంటే మొగులు వైపు చూసి, అతిగా వర్షాలు వచ్చేస్తే భూమి పాడైతున్న పంట దిగుబడి మనకున్నటువంటి స్థితి నుంచి పెరిగేటువంటి ప్రయత్నం, ఉన్నటువంటి స్థితి నుంచి పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తే లాభసాటిగా ఉంటుంది.
ఓకే. భూమిలో పోయొద్దు. ఉమ్. ఉమ్. ఓకే.
ఇప్పుడు మేము ఈడ ఒక మనిషిని పెట్టాము, భార్యాభర్తలు పెట్టాము.
ఓకే. ఉమ్. ఓకే.
వాళ్ళకు ఒక రెండు లక్షల అరవై వేలు ఇచ్చేసి వాళ్ళకి ఈడ అకామిడేషన్ ఇదంతా ఇస్తాం.
ఉహు.
మాకు ఒక నా ఆరు బర్రెలు, ఒక రెండు ఆవులు, ఎనిమిది శాల్తీలు ఉన్నాయి.
ఓకే.
అవి వాళ్ళు ఇప్పుతారు, మేపుకొని వచ్చేస్తారు. ఎనిమిది ఉండే రెండు ఈ మధ్య తీసేసినాం. ఎనిమిది బర్రెలు, ఒక రెండు ఆవులు ఉంటాయి.
ఉహు. ఓకే. ఉమ్.
వీటి మీద వచ్చేటువంటి పాలు మాకు రోజుకు వచ్చేసి ఇరవై ఇరవై ఐదు లీటర్ల పాలు వస్తాయి.
ఓకే.
మాకు ఇక్కడే ఇంటికి సరిపోను, పిల్లలు హైదరాబాద్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి సరిపోగా మేము పదిహేను ఇరవై లీటర్లు కేంద్రానికి బయట పోస్తాం.
ఓకే. వస్తాం. ఉహు.
దాని మీద వచ్చేటువంటి డబ్బులతో మాకు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళకి వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి మాకు వాడుకోగా జీతాలకు వెళ్ళిపోతుంది.
జీతాలు వెళ్ళిపోతున్నాయి. ఓకే. అవును.
దాని నుంచి వచ్చేటువంటి పెంట మేము దీంట్లో వాడుకుంటాం.
అవును.
కాబట్టి ఆ తదుపరి మేము ఈ ఓట్ల మీద మాకు సీజన్లో మేము వర్షాలను బట్టి ఆరు లక్షలు, ఎనిమిది లక్షలు, హైయెస్ట్గా పది లక్షల వరకు ఒక కారుకు మిలుగుతాయి మాకు మిలుగుతాయి.
అవును. ఓకే. మిగులుతుంది. ఏది ఖర్చులన్నీ పోను.
మాకు టా మాకు ట్రాక్టర్ మాదే కాబట్టి ట్రాక్టర్ కూడా ఏం చేస్తామంటే మేము సీజన్ అంటే దాదాపు వానాకాలం ఒక నెల రోజులు, ఆసింగ్ వచ్చేసి ఒక నె నెల రోజులు దున్నటానికి సంబంధించి ఆయనకు లంసంగా ఒక మడి పట్టిందని చెప్పేసి ఫోన్ చేయగానే వచ్చేసి దున్నేసి పోతాడు.
అవును. ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
తనకు ఇంత డబ్బు మాట్లాడేసి ఆ రెండు సీజన్లు ఇస్తుంటాం.
ఓకే.
ఆ తర్వాత ట్రాక్టర్ మళ్ళీ పక్కకు పక్కకు పెట్టేస్తాం.
తీసి పక్కన పెట్టేస్తారు. ఓకే.
అట్లా మేము సంవత్సరం పొడుగుతా డ్రైవర్ని పెట్టుకుంటే మాకు ఇక్కడ పని ఉండదు కాబట్టి ఆ రెండు సీజన్లోనే పెట్టుకుంటాం.
ఉమ్.
ఇట్లా కాన్సన్ట్రేషన్ చేసి పని చేయడం వల్ల మాకు వడ్ల మీద ఆరు ఆరు లక్షలు వస్తే ఒక పన్నెండు లక్షలు మిగులుతాయి.
ఉమ్. అవును.
పది పది వస్తే ఒక ఇరవై లక్షలు మిగులుతాయి.
ఓ. <laughs>
అట్లా సంవత్సరానికి మేము వ్యవసాయం మీద ఒక ఇరవై వ్యవసాయం అయితేంది, సేంద్రియ అయితేంది, నిమ్మ నిమ్మ తోట అయితేంది, పాడి అయితేంది, మినిమం పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు లక్షల వరకు మేము దీని మీద ఆదాయం తీస్తాం.
ఉహు. పాడి అయితే. ఓకే. ఉమ్. తీస్తారు.
మాకు బంక్ ఉంది, బంకులో నెలకు ఒక రెండు లక్షలు మిగులుతాయి.
ఓకే.
అదొక ఇరవై నాలుగు లక్షల రూపాయలు దాన్ని
<laughs> ఓకే
ఈ ఆదాయాన్ని మేము ప్రధానంగా విశ్వసిస్తాం, నమ్ముతాం.
ఓకే. సో ఇది నికరం ఇది.
ఎందుకు అంటే ఇది వచ్చి ఇది ఇది వచ్చేదంటే మా చెమట చుక్కలు, మా శ్రమ ఉంది. నేను లేకుండా లేననుకో మా మిస్సెస్ వచ్చి చూసుకుంటూ ఉంటారు, లేదనుకుంటే మా బావ ఉన్నాడు, తను చూస్తుంటాడు.
ఓకే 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 మ్మ్హ.
కాబట్టి మేము మా ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నటువంటిది కాబట్టి నాకు ఇష్టమైనటువంటిది, నేను ఇష్టపడేది, నాకు గంట అర్ధ గంట టైం ఉన్నా వచ్చి ఈడనే ఉంటేనే నాకు తృప్తి.
మ్మ్. ఓకే ఓకే తృప్తి. సో రైతులు నష్టపోకుండా ఎంత ఉండని వ్యవసాయం లాభాల బాటలోనే పయనించాలంటే మీరు ఏం సలహా ఇస్తారు
అంటే రైతులు లాభాలు అనేటువంటిది అంటే ఒకేసారి లక్షల రూపాయలు రావాలనేటువంటి వేటలకి
సార్? లాభం కాకపోయినా కనీసం నష్టం లేకుండా ఇల్లు గడిచేట్టు అంటారు అనుకోండి.
ఉండాలంటే ఫస్ట్ అయితే most important water.
Okay
వాటర్ని చూసుకొని అక్కడ ఉండేటువంటి నేల యొక్క స్వభావాన్ని చూసుకొని ఏ పంటలు వేస్తే మనకు ఎక్కువ దిగుబడి వస్తుందో ఆ దిగుబడి వైపు ప్రయాణం చేస్తే మంచిది అనేటువంటిది.
ఓకే ఓకే ఉమ్. సో
కూరగాయల సాగు బాగుంది. తక్కువ ఉంటే ఒక ఎకరం రెండు ఎకరాలు భూమి ఉన్నటువంటి వాళ్ళు కూరగాయలు రెండు పాడి గేదెలు పెట్టుకుంటే అద్భుతంగా ఇది చేసుకునడానికి అవకాశం ఉంది.
ఓకే మ్మ్హ. మ్మ్హ. చేయొచ్చు. ఓకే
ఓ రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతు వరి నాట్లు వేసేసుకున్న అంతకు నీకు కొంచెం తక్కువ లాభాలు అనేటువంటివి ఉంటాయి.
ఓకే ఓకే
అంటే నీకు ఎక్కువ లాభాలు రావాలంటే కూరగాయల సాగుకు సంబంధించినటువంటిది. ఆ కూరగాయల సాగు కూడా ఏ సీజన్లోనైతే మార్కెట్లో డిమాండ్ ఉంటుందో దానికి అనుగుణంగా మనము ఆమ్, చేసుకుంటూ పోతేనే లాభం ఉంటుంది.
అవును. ఓకే.
టమాటా అనేటువంటిది విచ్చలవిడిగా మార్కెట్ ఒకేసారి వేసి ఒకేసారి మార్కెట్లోకి వచ్చి పారబోసే స్టేజ్ ఉండేటువంటి పరిస్థితులు వేయకుండా కొంచెము తక్కువ దిగుబడి వచ్చేటువంటి కాలంలో మనం ఎక్కువ డిమాండ్ ఉండేటువంటి కూరగాయలు పెట్టేసుకుంటే లాభం ఉంటుంది.
అందరూ ఒకేసారి వేసి <laughs> ఓకే అవును. ఓకే. సో ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా చెప్పండి, ఈ ప్రభుత్వం ప్రస్తుతం మీరు ప్ర అధికార పార్టీలో ఉన్న అధికార పార్టీ తరఫున ఎన్నికైన ఎమ్మెల్యే, రైతుల బాగు కోసం లేదంటే వ్యవసాయ రంగ అభివృద్ధి కోసం అంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇంకా ఏం చేస్తే రైతుకు మేలు జరుగుతుంది?
అంటే ఇప్పటికీ నాకు తెలిసి ఈ సన్నోడ్లను ప్రోత్సహించి సన్నోడ్లకు బోనస్ ఇచ్చుడు అనేటువంటిది ఏదైతే ఉందో ఒక ఎకరాకు వచ్చేసి ఆ, సన్నోడ్లు అంటే నాలుగు పుట్లు బండి అనుకో, నాలుగు ఆర్లు ఇరవై నాలుగు క్వింటాలు అయింది.
ఉమ్. ఓకే
ఇరవై నాలుగు క్వింటాలు ఇంటూ ఐదు వందలు అంటే నీకు దాదాపు మ్, ప పన్నెండు వేల వరకు ఒక ఎకరాకు వస్తుంది.
ఓకే ఉమ్.
అంటే సంవత్సరానికి రెండు కార్లు అంటే ఇరవై నాలుగు వేల రూపాయలు నీకు ఈ బోనస్ రూపకంగా వస్తుంది. ఇది చాలా మంచి నిర్ణయము, ఇది అద్భుతమైనటువంటి నిర్ణయం, రైతులకు లాభసాటి.
ఉమ్. మ్మ్హ. ఓకే.
అంటే నీకు ఒక పది ఎకరాలు ఉన్నటువంటి రైతుకు దగ్గర దగ్గర నీకు రెండు లక్షల నలభై వేల రూపాయలు సంవత్సరానికి నీకు బోనస్ విధంగానే వస్తున్నటువంటి ఒక పరిస్థితి.
ఉమ్. ఓకే.
నీకు దొడ్డొడ్లు వేసి దొడ్డొడ్లు సంబంధించినటువంటి పండించినా నీకు ఇంత ఇంత పెద్ద ఎత్తున నీకు నీకు లాభాలు రావు.
రాదు, ఉమ్,
కాబట్టి బోనస్ ఇవ్వటం అనేటువంటిది ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి పని చేస్తాం.
ఉమ్.
రెండు, పండించినటువంటి పంటకు రెండు లేదా మూడు రోజుల్లోనే వీళ్ళకు ఐకేపీల ద్వారా, పిఎస్సిసిల ద్వారా, కొనుగోలు కేంద్రాల ద్వారా ఇమీడియట్లీ నీకు డబ్బులు పడతా ఉన్నాయి.
కొనుగోలు కేంద్రాలలో ఓకే.
నీకు ఇమీడియట్లీ డబ్బులు పడటం, బోనస్ ఇవ్వటం అనేటువంటిది చాలా మంచి పరిణామం.
ఉమ్, ఉమ్మ్.
ఇంకోటి, ఈ మధ్య లేటెస్ట్గా కొత్త వంగడాలను, కొత్త వరి విత్తనాలని ప్రభుత్వం ఇచ్చి మీరు పండించినటువంటి దాన్ని తిరిగి మేము విత్తనాల కింద తీసుకుంటామని ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం.
ఓకే.
కందులు, పెసర్లు కూడా ఇచ్చేసి మీరు చిరుధాన్యాలు కూడా పండించండి, పప్పు ధాన్యాలు కూడా పండించండి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని చేస్తాం.
ఉమ్, ఉమ్,
దీనికి మించి ఈరోజు పామాయిల్ని సంబంధించినటువంటి బాగా ప్రోత్సహించడం, పామాయిల్ ద్వారా కూడా బాగా లాభాలు ఉన్నాయి.
ఉమ్. అవును. ఓకే.
పామాయిల్ తోటలలో మళ్ళీ నువ్వు అంతర్గత పంటలు వేసేసి దాంట్లో నుంచి కూడా ఒక్క కానీ మిగతా చిన్న చిన్న కూరగాయల క్రాప్ ఇట్లాంటివి తీసేసి నీకు పామాయిల్కు ఆదాయం వస్తుంది, అంతర్గత పంటలకు కూడా ఆదాయం వచ్చేటువంటి వాళ్ళకు సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహించేటువంటి కార్యక్రమం కూడా ఈ రెండు మూడు కార్యక్రమాలు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలుగా చెప్పవచ్చు.
ఉమ్. ఓకే. ఓకే. మీ వ్యవసాయం సక్సెస్ఫుల్గా నడవాలి, మీకు లాభాలు తెచ్చిపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అన్న.
Thank you అన్న.
Thank you.